నిండు నూరేళ్ల సావాసం టుడే అక్టోబర్ ట్వంటీ వన్ నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని బాగి అనుమానించిన అమర్, సంతోషంతో మనోహరి. టుడే ఎపిసోడ్ అబార్షన్ చేయించుకోవడానికి హాస్పిటల్ వెళ్ళడానికి బాగి రెడీ అవుతుంది. అప్పుడే కిందికి వచ్చిన అమర్ టిఫిన్ చేస్తూ బాగి ఎక్కడికి వెళ్తున్నావని అడుగుతాడు. బాగి హాస్పిటల్ హాస్పిటల్లో చెకప్ చేయించుకోవడానికి వెళ్తున్నానండి అని అమర్తో చెప్పగా అమర్ సరే బాగి, ఈ టైంలో నీ ఫీలింగ్స్ ఎమోషనల్ ఎమోషన్స్ ఎలా ఉంటాయో నేను అర్థం చేసుకోగలను. కానీ నాకన్నా నువ్వు నన్ను ఎక్కువగా అర్థం చేసుకుంటున్నావు. నిజానికి నేను నీ దగ్గరుండి హాస్పిటల్కి తీసుకువెళ్ళి అన్ని టెస్టులు చేయించాలి. కానీ ఆఫీస్లో హెవీ వర్క్ ఉండి నేను వెళ్ళక తప్పడం లేదు. అది నువ్వు అర్థం చేసుకొని నువ్వే సొంతంగా హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకుంటున్నావు కదా, అంతే కదా? బాగి అవునండి. అమర్ thank you బాగి, ఈసారి నీతో నేను రా రాలేకపోయినందుకు. నెక్స్ట్ టైం తప్పకుండా వస్తాను. I am promise Baaghi. Baaghi మనసులో ఈ అవసరం ఎప్పటికీ రాదులేండి. అమర్ ఎప్పుడు నీ ఇప్పుడు నీతో రాథోడ్ వస్తాడు. నీకేం భయం లేదు. హాస్పిటల్లో అన్నీ తనే చూసుకుంటాడు అంటాడు. రాథోడ్ మిస్సమ్మను జాగ్రత్తగా హాస్పిటల్కి తీసుకువెళ్ళి టెస్టులు చేయించి జాగ్రత్తగా ఇంటికి తీసుకురా. రాథోడ్ మనసులో భగవంతుడా, ఈ పాపంలో నాకు కూడా భాగం పంచుతున్నావా స్వామి. సార్ నేను పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళాలి అని అంటాడు రాథోడ్. అమర్ పిల్లలతో పాటు మిస్సమ్మను కూడా తీసుకెళ్ళి పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి ఆ తర్వాత మిస్సమ్మను హాస్పిటల్కి తీసుకెళ్ళండి. రాథోడ్ అది కాదు సార్. అమర్ ఏంటి రాథోడ్ అంత కంగారు పడుతున్నావు? నేను మిస్సమ్మను తీసుకెళ్ళమంటున్నాను కదా, వార్ జోన్ కాదు కదా అంటాడు అమర్. మను మనసులో రాథోడ్ కంగారు పడుతుంది. దాని కడుపులో బిడ్డను చంపే పాపంలో ఎలా పాలు పంచుకోవాలా అని. అమర్ మిస్సమ్మ నువ్వు నువ్వైనా నాతో అమర్ మిస్సమ్మకు నువ్వైనా తోడుగా వెళ్ళి నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది. అమర్ సరే బాగి, నేను ఆఫీస్కి వెళ్తున్నా, నువ్వు టెన్షన్ పడకుండా హాస్పిటల్కి వెళ్ళిరా అంటూ వెళ్ళబోతుంటే ఏమండి ఒక్క నిమిషం ఆగండి అని లోపలికి వెళ్ళి హాస్పిటల్ ఫైల్ తీసుకొచ్చి అమర్కు ఇస్తుంది బాగి. ఇందులో మీ సైన్ కావాలండి. అమర్ సైన్ ఏంటి, ఎందుకు? మను మనసులో అబార్షన్కి అనుమతి కావాలి కదా అమరేంద్ర. బాగి అది టెస్టులకు వెళ్తున్నది కదండి, హాస్పిటల్ ఫార్మాలిటీస్ అలానే ఉంటాయి.
అనగానే అమర్ సైన్ చేస్తాడు. మను మనసులో నువ్వు చేసింది సంతకం కాదు అమర్, పుట్టబోయే నీ బిడ్డన మరణ శాసనం. అమర్ సంతకం చేసి వెళ్ళిపోతుంటే బా బాగికి హగ్ చేసుకుంటుంది. బాగి మనసులో నన్ను క్షమించండి, మీకు తెలియకుండా మీ బిడ్డను చంపేసుకుంటున్నారు. మీకు ఈ నిజం తెలిసిన రోజు నన్ను క్షమి క్షమించేస్తారనుకుంటున్నా. అమర్ జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతాడు. ఇక రాథోడ్ బాగి హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ డాక్టర్ విషయం చెప్పి అమర్ సంతకం చేసింది కూడా చూపించి బాగి దీంతో డాక్టర్ అబార్షన్ చేయడానికి బాగీని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్తుంది. మరోవైపు ఆఫీస్లో ఉన్న అమర్కి బాగీ తీసుకున్న సంతకం గురించి అనుమానం వస్తుంది. వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతాడు అమర్. ఇంతలి ఇంతటితో ఇవాళటి ఎపిసోడ్ అయిపోయింది. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.